గోల్డెన్ హ్యాండ్ ఇంతియాజ్ భాయ్ చేతుల మీదుగా డైరీ రోజ్ మిల్క్ జ్యూస్ షాప్ ప్రారంభం.... నెల్లూరు నగరంలోని స్థానిక విఆర్ కాలేజీ ఎదురుగా డైరీ రోజ్ మిల్క్ జ్యూస్ షాపును ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నగరం నడిబొడ్డులో ప్రజలకు అతి తక్కువ ధరలకే స్వచ్ఛమైన జ్యూసులను, రోజ్ మిల్క్ అందిస్తున్న నిర్వాహకులను అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాణ్యమైన జ్యూసులను, రోజ్ మిల్క్ ను అందిస్తున్న వారిని పట్టణ ప్రజలు ఆదరించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఓనర్ షేక్ మన్సూర్, షేక్ గౌస్, షేక్ అల్లాబక్షు, షోయబ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు విఆర్ కాలేజ్ ఎదురుగా టవర్ క్లాక్ పక్కన జస్వారికి ఆనుకుని డైరీ రోజ్ మిల్క్ అనేది ఒక జ్యూస్ షాప్ ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ బ్రహ్మాండమైన క్వాలిటీతో అద్భుతమైన ప్రైజు, కేవలం 30 రూపాయలకే ఫ్రెష్ జ్యూస్. ఇక్కడ ఇంతవరకు మార్కెట్లో ఎవ్వరు లేదు, ఎవరి దగ్గర లేదు. ఆ 30 రూపాయలు అనేది ఎక్కడ లేదు నెల్లూరులో. వీళ్ళ ధర అసలు అది ఆ 30 రూపాయలు అనేది అంటే ప్రతి ఒక్కరికి, స్టూడెంట్స్కి, ప్రతి ఒక్కరికి, బీద వాళ్ళకి, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలి ఆ ధర. ప్రతి ఒక్కరూ ఈ హ్యాపీగా తాగాల అని చెప్పేసి వీళ్ళు ఆదాయం ఆలోచించుకోకుండా పేరు తెచ్చుకోవాలా అని చెప్పేసి ఉద్దేశంతో 30 రూపాయల నుంచి జ్యూస్ స్టార్ట్ చేస్తారు. అదేవిధంగా రోజ్ మిల్క్ 40 రూపాయలకే. రోజ్ మిల్క్ మీకు ఎక్కడన్నా కానీ రోజ్ మిల్క్ అంటే దాదాపు 90 రూపాయలు, 60 రూపాయల కన్నా తక్కువ లేదు మార్కెట్లో. అటువంటిది 40 రూపాయలకే. ఇది వీళ్ళు ఫ్రాంచైజ్ వచ్చేసి బెంగళూరు, ఇంకెక్కడెక్కడ ఉంది?
తిరుపతి.
తిరుపతి, బెంగళూరు, మొత్తం అన్ని చోట్ల ఉన్నాయి వీళ్ళు. సో ఇక్కడ పెట్టడం ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలలో, అది మెయిన్. అది మనం గమనించాల్సింది ఏంటంటే అందుబాటు ధరలలో 40 రూపాయలకి రోజ్ మిల్క్ అంటే ఆ క్వాలిటీ పౌడర్ ఏంది, దాంట్లో ఫ్రిడ్జ్లో పెట్టి మెయింటైన్ చేసిన దాని కరెంట్ ఎంత అయింది, వాళ్ళకి ఇవ్వాలని పేరు తెచ్చుకోవాలని ఒక ఉద్దేశంతోనే. ఎందుకంటే వీళ్ళకి ఆల్రెడీ సెల్ ఫోన్ షాప్ ఉంది బెస్ట్ మొబైల్స్ అని. ఆయన బాగా సక్సెస్ అవ్వాలా, ఎట్లా మొబైల్లో పేరుందో బెస్ట్ మొబైల్స్ అని చెప్పేసి, అదేవిధంగా రోజ్ మిల్క్ డైరీలో కూడా అదే పేరు నెల్లూరులో బ్రహ్మాండంగా ప్రతి ఒక్క సెంటర్లో ఓపెన్ చేయాలని, ప్రతి ఒక్క కాలేజ్ సెంటర్స్లో కూడా ఓపెన్ చేయాలని నేను ఆయన్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే అఫోర్డబుల్ ప్రైస్ అనేది చాలా ఇంపార్టెంట్. అందరూ కూడా కాస్ట్లీ పెట్టి కొనేవాళ్ళు లేరు. అందుబాటులో ధరలో అయితే ఎవరైనా వచ్చి కొంటారు. ఆ వ్యాపారం బాగా వెలుగులో వస్తుంది. అది నేను నమ్ముతాను. ఎందుకంటే నేను కూడా ఆల్రెడీ వ్యాపారస్తుని కాబట్టి అందుబాటు ధరలో ఏ షాప్లో ఉంటాయో ఆ షాప్ ఎప్పుడు రన్నింగ్ ఉంటుంది అది. సో ఈ మన గౌస్ భాయ్ బాగా సక్సెస్ అవ్వాలని, ఇటువంటి బ్రాంచ్లు ఎన్నో పెట్టాలని మనసారా ఆయనకు ధన్యవాదాలు కోరుకుంటూ పిలిచిన దానికి మరియు మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు, నమస్కారం అండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన విఆర్సి క్లాక్ టవర్ పక్కన ఉన్న జస్వరి పక్కన డైరీ రోజ్ మిల్క్ అని గొప్పగా ప్రారంభించారు. వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే 30 రూపాయల నుంచే వీళ్ళ దగ్గర జ్యూస్ కావచ్చు, అలానే మోజిటోస్ కావచ్చు, మిల్క్ షేక్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు విత్ గుడ్ క్వాలిటీ. 30 రూపాయల నుంచే ఫ్రెష్ జ్యూస్ ఉందంటే చాలా మంచి క్వాలిటీతో అంతా నార్త్ టీం పెట్టుకో ఉన్నారు. లోపల కిచెన్ కూడా చూశాను, చాలా మంచి క్వాలిటీతో ఉంది. ఫ్రిడ్జ్ కావచ్చు, అంతా నీట్ గా మెయింటైన్ చేస్తున్నారు. అలానే రోజ్ మిల్క్ చాలా అద్భుతంగా ఉందండి, టేస్ట్ చేశాను ఇప్పుడే. కేవలం 40 రూపాయల రోజ్ మిల్క్ అంటే చాలా అద్భుతం. అది కేవలం డైరీ రోజ్ మిల్క్ ఒకటే అది సాధ్యమైనది. మళ్ళా దాంతోపాటు మోజిటోస్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. 50 రూపాయలకి ఏ ఏ ఫ్లేవర్ అయినా, ఏ ఏ జ్యూస్ ఏదైనా కూడా మోజిటో ఒకటి 50 రూపాయలకే వీళ్ళు ఇస్తున్నారు. అది చాలా గ్రేట్ అండి అది. అలానే 60 రూపాయలకే ఏ మిల్క్ షేక్ అయినా ఇక్కడ లభిస్తుంది. అది అసలు చాలా రేట్లకి వీళ్ళు ఇచ్చే క్వాలిటీకి, వీళ్ళు ఇచ్చే టేస్ట్కి అసలు చాలా అద్భుతంగా ఉందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒక్కసారి విచ్చేసేయండి. మన క్లాక్ టవర్ పక్కనే ఉంది డైరీ రోజ్ మిల్క్. ఒక్కసారి నెల్లూరు ప్రజలందరూ ఈ టేస్ట్ని ఒక్కసారి టేస్ట్ చేసి మీరు మీ అభిప్రాయాలు చెప్పాలని కోరుకుంటూ మనసారా సెలవు తీసుకుంటూ ధన్యవాదాలండి. Thank
నమస్తే అండి నెల్లూరు ప్రజలందరికీ అయితే. సో ఈరోజు చూసుకుంటే సందర్భంగా సో మదీనా వాచ్ అధినేత ఇంతియాజ్ గారికి సార్ చాలా thank you అండి. చాలా అపాయింట్మెంట్స్ ఉన్నాయి అందరితో, మినిస్టర్ గారితో, ఎమ్మెల్యే గారితో. సో నేను పిలిచినందువలన నా షాప్కి నన్ను అభిమానించి, నన్ను గౌరవించి షాప్ అయితే విచ్చేశారనమాట. చాలా సంతోషంగా అయితే ఉంది. అండ్ ఇక్కడ మన డైరీ రోస్టింగ్ స్పెషాలిటీ ఏంటంటే ఎనీ మోజేటో 50 రూపీస్ అండి. మీరు ఎక్కడైనా మోజేటో చూసుకుంటే 60 రూపాయలు, 70 రూపాయలు, 100 రూపాయలు ఉంటుంది. మన దగ్గర ఏ మోజేటో అయినా కూడా 50 రూపాయలు మాత్రమే. ఏ మిల్క్ షేక్ అయినా మాత్రం 60 రూపాయలు మాత్రమే. మిల్క్ షేక్ మనకి బయట మాత్రం 100 రూపాయలు తక్కువ ఉండదండి. మన దగ్గర మంచి స్వచ్ఛమైన డైరీ పాలతో తయారు చేసిన మిల్క్ షేక్ కేవలం 60 రూపాయలే. మీరు ఏదైనా స్ట్రాబెర్రీ కావచ్చు, వెన్నెలా కావచ్చు, ఏదైనా మీకు నచ్చింది తాగొచ్చు. అలాగే మన దగ్గర స్పెషల్ ఏంటంటే డైరీ రోస్ మిల్క్ అండి. సో ఒక స్కూప్ ఐస్ క్రీమ్తో పాటు అయితే స్పెషల్ రోస్ మిల్క్ కూడా వస్తుంది మన దగ్గర కేవలం 50 రూపాయలకి విత్ ఐస్ క్రీమ్ అనమాట. సో దయచేసి మన నెల్లూరులో ఉండే ప్రజలందరూ మనల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్తే.